నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకాన్ని లక్ష ఎకరాలకు నీళ్లు కొడంగల్ నియోజకవర్గానికి నారాయణపేట ఎత్తిపోతల పథకాన్ని మనం తెచ్చుకున్నాం ఇవాళ మెడికల్ కాలేజు ఇంజనీరింగ్ కాలేజు వెటర్నరీ కాలేజు నర్సింగ్ కాలేజు డిగ్రీ కాలేజీలు జూనియర్ కాలేజీలు నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకంతో పాటు కృష్ణా వికారాబాద్ రైల్వే లైను అదే విధంగా కొడంగల్లో సిమెంట్ ఫ్యాక్టరీలు తెచ్చుకోవాలని మన ప్రయత్నం చేస్తుంటే కొంతమంది వచ్చి ఎట్లయినా కొడంగల్లో కాంగ్రెస్ పార్టీని పడేయాలి కాంగ్రెస్ పార్టీని ఓడించాలి అని ఇవాళ ప్రాంతంలో తిరుగుతున్నా నేను అడుగుతున్న కొడంగల్ నియోజకవర్గ యువకులను ఇక్కడున్న పెద్దల్ని ఆలోచన చేయమని నేను అడుగుతున్నా ఎందుకు కొడంగల్లో రేవంత్ రెడ్డిని కింద పడేయాలి మెడికల్ కాలేజ్ తెచ్చినందుకు కింద పడేయాలన్నా ఇంజనీరింగ్ కాలేజ్ తెచ్చుకున్నా కింద పడేయాలన్నా వెటర్నరీ కాలేజ్ తెచ్చుకున్నందుకు కింద పడేయాలనా అదేవిధంగా నర్సింగ్ కాలేజీలు తెచ్చుకున్నందుకు కింద పడేయాలన్నా డిగ్రీ కాలేజీలు తెచ్చుకున్నందుకు కింద పడేయాలన్నా జూనియర్ కాలేజీలు తెచ్చుకున్నందుకు కింద పడేయాల కరువు ప్రాంతంగా ఉన్న ఈ కొడంగల్ ప్రాంతానికి నాలుగు వేల కోట్ల రూపాయలతో నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకాన్ని తెచ్చుకొని ప్రతి ఎకరాకు నీళ్లు ఇస్తున్నందుకు రేవంత్ రెడ్డిని కింద పడేయాలనా ఈ ప్రాంతంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక అపారమైన సున్నపు కన్నులు ఉంటే ఆ సున్నప్ కన్నులతోని వేల కోట్ల రూపాయల పెట్టుబడి తెచ్చి సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టడానికి అనుమతులు తెస్తున్నందుకు రేవంత్ రెడ్డిని కింద పడేయాలనా దేనికోసం కింద పడేయాలని నేను అడుగుతున్నా డెబ్బై ఐదేళ్ళు మీరు ఎవరేం చేయలే డెబ్బై ఐదేళ్ళు మరి కష్టాలు ఉంటే మమ్మల్ని ఎవరు పట్టించుకోలే ఇవాళ అరణమ్మ బయలుదేరింది నేను బిజెపి జాతీయ ఉపాధ్యక్షురాలు నాకు మంచిదే అమ్మా కాంగ్రెస్లు సేపు మంత్రి పదవులు అనుభవిస్తవి కాంగ్రెస్ కార్యకర్తలు భుజాల మీద పోసి నేను ఎమ్మెల్యే చేసి మంత్రిని చేస్తే మంత్రి పదవి అనుభవించి చేయాల కార్యకర్తల గుండెల మీద దాన్ని బీజేపీలో పోయినా బీజేపీలకు పోయామైనా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి ఏమన్నా జాతీయ ప్రాజెక్టులు తీసుకొచ్చినమా ఈ జిల్లాకు సాగునీరు ఎంత అవసరమో మీకు తెలుసు నరేంద్ర మోడీ పదేండ్లు ప్రధానమంత్రి ఉంటే పాలమూరు రంగారెడ్డి పథకానికి జాతీయ ప్రాజెక్టు తేలేదు కానీ నువ్వు భారతీయ జనతా పార్టీలో జాతీయ ఉపాధ్యక్షురాలు పదవి తెచ్చుకున్నావు దాని వల్ల నీకు లాభమైంది నీ కుటుంబానికి లాభమైంది తప్ప మా పాలమూరు జిల్లాకి ఏమన్నా ప్రయోజనం ఉందా అని నేను అడుగుతున్నా ఇవాళ వరసింహారెడ్డి అరణమ్మ ఎట్లన్నా చేసే కూడంగా తుట్టి చేయాలి తూటు వడవాలి అప్పుడే రేవంత్ రెడ్డి ఇజ్జత్ దియాలని అలా కంకణం కట్టుకొని ఇక్కకెళ్ళ వెళ్ళి చీకట్ల చీకట్ల తిరుగుతున్నాడు ఆడోగడు ఈడోగడు ఉంటాడు మోపైతేనే ఉంటారు ఏ ఊర్లైనా అందరూ మంచోళ్ళు ఉంటారా ఎవడో తలమాజిన వాడు ఉంటాడు ఎవడో ఒకడు ఎంగిల్ మెరుకుల కాశ పడేటోడు ఉంటాడు అట్లాంటి వాళ్ళు కొంతమంది వాళ్ళ చుట్టూతో చేరి వాళ్ళందరూ కూడా నేను ఒక మాట చెప్పదలుచుకున్నా ఇవాళ మన ప్రాంత అభివృద్ధి మనం అందరం కలిసికట్టుగా ఉండి రాజకీయాలకు అతీతంగా కొడంగల్ నియోజకవర్గం నుంచి యాభై వేల మెజార్టీ ఇచ్చి పాలమూరు పార్లమెంట్ సభ్యుడుగా రెడ్డిని గెలిపిస్తే మీ సిపాయిగా ఢిల్లీలో ఉండి పాలమూరు రంగారెడ్డి ఎత్తుపతల పథకాన్ని జాతీయ ప్రాజెక్టుగా దేవడానికి అవసరమైతే మంత్రితో కొట్లాడతాడు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే వేల కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చి పాలమూరు జిల్లాను అభివృద్ధి చేయడానికి ఉపయోగపడతాడు అట్లాంటి అవకాశాన్ని జార విడ్చుకుందామా ఇవాళ వాళ్ళో వీళ్ళో చెప్పినట్టు మనం నష్టపోదామా అదే విధంగా కాంగ్రెస్ ఓడగొట్టాలంటుంది బీఆర్ఎస్ నేను అడుగుతున్నా ఎందుకు ఓడగొట్టాలి కాంగ్రెస్ ను ఆడబిడ్డలకు లో ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేసినందుకు ఊడగొట్టాల పేదోళ్లకు రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా పది లక్షల రూపాయలు ఏ దవకా పోయినా అబ్బోల పోయినా యశోద పోయినా కామినేని పోయినా బాజాప్త నడుచుకుంటా పది లక్షల రూపాయలు వైద్యం అందించినందుకు ఇవాళ కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టాల ఇవాళ ఆడబిడ్డలకు ఐదు వందల రూపాయలకే ఉచితంగా సిలిండర్ ఇస్తున్నందుకు ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రతి పేదవాడికి రెండు వందల యూనిట్లు ఇంటికి ఉచితంగా కరెంట్ ఇచ్చినందుకు కాంగ్రెస్ పార్టీని ఒడుగుంటాల్నా ప్రతి పేదవాడికి ఆయన రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఊరూర ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం అడిగినోళ్ళకి ఇచ్చినాం వాళ్ళకి కూడా ఇచ్చినాం నువ్వు కట్టుకోవా మళ్ళీ ఎప్పుడు వస్తుందో ఏమో కాలం ఎట్లు వస్తుందో నీ పిలగానికి రేపు అయితే కష్టం అయితే పిల్లగాని కూడా రోజు తండ్రి తండ్రి కూడా ఆయన ఇరవై ఐదు లక్షల ఇందిరమ్మ ఇల్లు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది పదేళ్లు కేసీఆర్ అధికారంలో ఉన్నాడు ఈ కొడంగల్ మొత్తంలా ఏ ఊర్లో డబల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయా ఎవరికైనా వచ్చినాయా మా జర్నలిస్టులకు ఇల్లు పట్టాలని వచ్చినాయా మరి ఏ పేదోడికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఆ సన్నాజులు ఇవాళ మళ్ళొచ్చి రేవంత్ రెడ్డిని ఓడగొట్టాలి రేవంత్ రెడ్డిని వడగొట్టాలి ఈ కుట్రలు కుతంత్రాలు ఏందని నేను అడుగుతున్నా ఇదే కాదు నియామకాల కోసం ఉద్యమం జరిగి పన్నెండు వందల మంది పిల్లలు ఆత్మ బలిదానం చేసుకుంటే తెలంగాణ రాష్ట్రం వచ్చింది మీ అభిమానంతో గెలిచి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి నేను ముఖ్యమంత్రి అయినా మూడు నెలల ముప్పై వేల ఉద్యోగాలు ఎల్బి స్టేడియంలో నిరుద్యోగ యువకులకు ముప్పై వేల ఉద్యోగాలు నియామక పత్రాలు లెక్క పెట్టి తలలు లెక్క పెట్టి ముప్పై వేల మందికి ఉద్యోగాలు ఇచ్చిన ముప్పై వేల మంది నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు ఇచ్చినప్పుడు ఇవాళ నన్ను నన్ను వడగొట్టాలన్నా బీసీ జనాభా ఎంతుందో లెక్క అరవై ఏళ్ళ నుంచి బీసీలు కొట్లాడుతుంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీల జనాభా మొత్తం లెక్క కట్టుండ్రి లెక్క ప్రకారం వాళ్లకు నిధులు ఇవ్వాలి నియామకాలు చేపట్టాలని బీసీ జనాభా లెక్కలు కట్టమని ఆదేశాలు ఇచ్చి జీవోలు ఇచ్చి నిధులు ఇచ్చినందుకు రేవంత్ రెడ్డిని ఓడగొట్టాలి కాంగ్రెస్ పడగొట్టాల దేనికోసం కోసం దేనికోసం కోసం ఓడగొట్టాలి మీరు ఆలోచన చేయండి మిత్రులారు ఎవరికన్నా ఎవరికైనా ఓటేస్తే కాంగ్రెస్ కు సుక్క నీరు వస్తుందా కొడంగల్లో ఉండే తండాలకు రోడ్లు వస్తాయా వీడుండే చదువుకునే పిల్లలకు ఉద్యోగాలు వస్తాయా ఇవాళ వారు చెప్పిన్నానో వీడు చెప్పిండానో మతం పేరు మీదనో భాష పేరు మీదనో పంచాయతీలు పెట్టి కలిసి మలిచి ఉండే కోజ్గిలో ఇవాళ పంచాయతీలు పెట్టి కాడానికి వచ్చారు ఎన్నడన్నా కోజ్గి కొట్లాడుకున్నావా శ్రీరామనవకు వాళ్ళు వచ్చి పీర్ల పాడుగకు మనం పోతుంది ఎన్నడైనా మన మధ్యలో పంచాయతీ ఉందా గట్టుతా కాదా ఉందా లేకపోతే ఆస్తితో కాదా ఉందా కానీ ఇవాళ ఓట్ల కోసం మళ్ళీ పంచాయతీలు పెట్టాలని కొంతమంది బయలుదేరింది ఇది మన ప్రాంతానికే మంచిది కాదు మిత్రులారా ఆలోచన చేయాలి కొడంగల్ అంటే ప్రశాంతం ఎన్నికలు వచ్చినప్పుడు ఎవరి పార్టీకి వాళ్ళకి చేసుకుంటాం ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎవరు పని వాళ్ళు చేసుకుంటాం ఎవరి దగ్గరికి ఎవరు పోయి ఎవరి మీద ఎవరు కేసులు పెట్టుకోం ఇవాళ అక్రమ కేసులు పెట్టుకునే పరిస్థితి జుట్లు పట్టుకొని కొట్లాడుకునే పరిస్థితి ఇవాళ కొంతమంది కల్పిస్తున్నారు అందుకే మిత్రులారా ఈ కొడంగల్ ఈ ఐదేళ్లు నేను ఒక్కటే మాట చెప్పదలుచుకున్నా ఇక్కడున్న పెద్దలందరికీ ఇక్కడ ఉన్న యువకులకందరికీ ఈ ఐదేళ్ళు రాజకీయాల వద్దు ఈ ఐదేళ్లు ఎవన్ గురించి ఎవడు భ్రమలు కల్పిస్తే భ్రమలు పడకండి పదేళ్ళు ప్రధానమంత్రి ఉన్న నరేంద్ర మోడీ మళ్ళీ మూడోసారి రోడ్ వస్తే చంద్రమండీ రాజవుతాడా ఏమైతాడా పదేళ్ళు ప్రధానమంత్రులు ఉన్న నరేంద్ర మోడీ మనకేమన్నా ఇచ్చిందా ఐదేళ్ల నుంచి జాతీయ ఉపాధ్యక్షురాలు ఉన్న అర్ణమ్మ ఏమన్నా తెచ్చిందా ఇంకా కొత్తగా ఏం చేస్తారు అవకాశం వచ్చిన ఎంబడే ఐదు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి కోస్గి లక్ష మందితో సభ పెట్టి రాష్ట్రంలో ఉన్న మంత్రులందరినీ కోస్గి రప్పించి శిలా వేసి ఇలా అభివృద్ధి పనులు చేపట్టమా లేదా ఆలోచన చేయాలి ఊరూరు సందు సందు రోడ్లేసే బాధ్యత మనం తీసుకున్నాం మూడు వేల ఐదు వందల ఇందరమ్మ ఇల్లు ఎంబడే పేదోలకు ఇచ్చడానికి ఇలా జీవో ఇచ్చినాం నాలుగు లక్షల యాభై వేల ఇల్లు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేటాయించి రాష్ట్రం అంతా పేదోళ్లకు ప్రతి ఇంటికి ఐదు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోనికే ఇవాళ ఇచ్చిన మాట వాస్తవం కాదా ఒక్క కొడంగల్ నేను నలభై కోట్ల రూపాయలకు సిసి రోడ్లు ఇచ్చినాం డబల్ రోడ్లు ఇచ్చినాం ప్రతి తండాకు రోడ్లు ఇచ్చినాం దాదాపుగా ఏడెనిమిది వందల కోట్ల రూపాయలు వంద రోజుల్లో కొడంగల్ రోడ్ల కోసం ఇచ్చిన మాట వాస్తవం కదా మళ్ళా వందేళ్ళైనా ఇన్ని నిధులు ఎవడన్నా అనేది ఇలా కేవలం ఓడి చూర ఎట్లానే వేసి రేవంత్ రెడ్డి పర్పస్ తగ్గించాలంటే కొడంగల మెజార్టీ తగ్గించాలే లేకపోతే రేవంత్ రెడ్డిని దెబ్బతీయాలే దొంగ దెబ్బ తీయాలని ఎంకంగ ఎనకంగా గూడుపుటాన్ని చేస్తూ ఇది రేవంత్ రెడ్డిని దెబ్బతీయడం కాదు కొడంగల్ ప్రతిష్టని దెబ్బతీయడం కొడంగల్ అభివృద్ధిని దెబ్బతీయడం కొడంగల్ ఆత్మగౌరవాన్ని దెబ్బతీయడం కొడంగల్ కు జరగ భవిష్యత్తులో జరగబోయే అభివృద్ధిని అడ్డుకోవడము ఒకవేళ ఏదైనా తప్పిదం జరుగుతాయి కృష్ణా వికారాబాద్ రైల్వే లైన్ రాకుండా పోతే కొడంగల్లో వచ్చే సిమెంట్ ఫ్యాక్టరీ రాకుండా పోతే నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం ఆగిపోతే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ ప్రాజెక్టు రాకుండా పోతి ఇవన్నీ నష్టాలు జరుగుతాయి మిత్రులారా అందుకే ఈయనకి ప్రతి కార్యకర్తకు నేను ఎక్కడున్నా నా గుండే చప్పుడు కొడంగలే నేను ఏ స్థాయికి ఎదిగిన చాలా మంది ఓడిపోయిన తర్వాత రేవంత్ రెడ్డి మళ్ళా రాడు పట్నం వంక చూసుకుంటాడు ఎల్పి నగర్ పోటీ చేస్తాడు అని మా మిత్రులు మా మీడియా మిత్రులు సార్ ఎల్పి నగర్ పోతాడు సార్ శాంతి గారు పోతాడన్నా పోయినా మళ్ళా మీ దగ్గరికే వచ్చిన కదా అవునా కదా మళ్ళా వెనక్కి వచ్చినా మీ దగ్గరికే వచ్చినా మీరే మీరే మళ్ళా పుజాల మీద మోసను మీరే గెలిపించారు అందుకే నేను మాట ఇస్తున్నా ఈ కొడెంగల్ మొత్తం దేశంలోనే ఆదర్శవంతమైన నియోజకవర్గంగా అభివృద్ధి చేసి ఇక్కడ ఫ్యాక్టరీలు తెచ్చి ఇక్కడ నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చి అభివృద్ధి అంటే కొడంగల్ లాగా ఉండాలి కార్యకర్తలు అంటే కొడంగల్ కార్యకర్తలను చూసి దేశం అంతా నేర్చుకోవాలనే విధంగా ఇవాళ ప్రయత్నం చేస్తున్నాం నేను మిమ్మల్ని అందరినీ వీళ్ళందరూ రూమ్ లో ఉమ్మరిస్తుంది శమట పెడుతుందని అనుకుంటున్నా నేను అనుకున్న చాలా రోజులకు మా వాళ్ళని మా కుటుంబ సభ్యులు అందరినీ గంటల కొద్ది కూర్చొని అందరితో కలిసి మాట్లాడినా ఇన్ని రోజులు నాకు సరిగ్గా నిద్ర పట్టలేదు ఇవాళ రాత్రికి కంటి నిండా నాకు నిద్ర పట్టలేదు ఎందుకంటే నా కోసం కష్టపడ్డ వాళ్ళందరినీ నేను కలుసుకున్నా సంతోషం నాకుంది అందుకే ఎన్ని గంటలైనా ఎంతసేపు అయినా ఎవరు ఏది చెప్పినా నాతోని కొట్లాడి స్వతంత్రం మీకుంది నాతోని పట్టుబడి పని చేయించుకునే అధికారం మీకుంది ఎందుకంటే మీరందరికీ వస్తేనే నాయకుడైనా మీ కష్టంతోనే నేను ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నా రాష్ట్రానికి కొడంగల్ నాయకత్వం వహిస్తుంది మిత్రులారా ఇవాళ ఏది ఉన్నా నేను ఈడ ఊసుంటే ఎవరు బీఫార్మ్ తీసుకోవాలన్నా కొడంగల్ కు రావాల్సింది కదా ఎందుకంటే నేను చెప్పిన నూట పంతొమ్మిది నియోజకవర్గాల వాళ్ళు కొడంగల్ లో కొండరెడ్డి పల్లిలో ఊసుంటే కూడా వచ్చి బీఫామ్ తీసుకుపోతారు ఇది మన ఆత్మ గౌరవం అని ఇవాళ కూడా చెప్తున్నా పదిహేడు పార్లమెంటు ఎంపీలు మనం కొడంగల్ ఇంట్లో ఇక్కడికి వచ్చి బీఫామ్ తీసుకొని పోవాలి ఇంత గౌరవం మనకి ఇచ్చినట్టే కదా సోనియా అమ్మ ఇవాళ మన గౌరవాన్ని తగ్గించడానికి కుట్రలు జరుగుతున్నాయి మనల్ని దెబ్బతీయడానికి పన్నాగాలు పండుతున్నారు వీటన్నిటిని దృష్టిలో పెట్టుకోండి ఎవరేమిదేరు ఇన్నేళ్ళు చూసిను అర్ణమ్మ మంత్రి ఉన్నప్పుడు చూసిను టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు చూసిను నరేంద్ర మోడీని ప్రధానమంత్రిగా చూసిరు పదేళ్ళు పదేళ్ళలో పది పైసలు కూడా మనకి ఇవ్వలేదు మనం సచ్చినవా అని మనల్ని ఎవరు అడగలే వంద రోజుల్లో సోని అమ్మ ఇందిరమ్మ రాజ్యం వస్తే సోని అమ్మ నాయకత్వంలో కొడంగల్కు ఐదు వేల కోట్ల రూపాయల అభివృద్ధికి వచ్చినాయి ఇవాళ అన్ని కాలేజీలు వచ్చినాయి అన్ని ఫ్యాక్టరీలు వస్తున్నాయి అన్ని కొడంగల్కు శుభసూచకం శుభ సూచకం ఇవాళ మీటింగ్ వచ్చినోళ్ళు రానోళ్లకు అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా ఈ ఎన్నికల్లో కొడంగల్ అసెంబ్లీ నుంచి పార్లమెంట్కు యాభై వేల మెజారిటీ ఇచ్చి ఎవరి కుట్రలు కుతంత్రాలు కొడంగల్ ప్రజలు సహించారు మనందరం అందరూ ప్రతి నూనాల్సిన అవసరం ఉన్నది మీరందరూ యాభై వేల మెజార్ తెప్పించడానికి మా మీడియా సోదరులు కూడా చెప్పాలి ఎందుకంటే ఇది మన ప్రాంతం మీరు కూడా ఇక్కడ బిడ్డలు ఈయన జరిగే ప్రతి అభివృద్ధి మీకు కూడా వస్తుంది మీ తల్లిదండ్రులు కష్టపడి ఈ ప్రాంతంలో కష్టాలు చూసిండ్రు ఇవాళ మన కష్టాలు తీరే సమయం వచ్చింది మీ అందరి సహకారం ఉండాల్సిందిగా కోరుకుంటూ అందరి సమస్యలు పరిష్కరించే బాధ్యత నాది రాష్ట్రానికి నాయకత్వం వహించమని సోనియమ్మ మల్లికార్జున్ ఖర్గే గారు నాకు ఆదేశాలు ఇచ్చిండ్రు ఎక్కడున్నా కూడా నా గుండె చప్పుడు కొడంగలే అని చెప్పి మళ్ళొకసారి మీ అందరికి తెలియజేస్తూ धन्यवाद nah, आल nah, nah.